అందరికీ మరనాత. అందరూ బాగున్నారా? ఈ రోజు బైబిల్ నుంచి మనం నేర్చుకోబోతున్న విషయం వచ్చి, నువ్వు అడిగిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే అత్యధికముగా నీకు దయచేసే దేవుడు కదా. దేవుని వాక్యం అదే కదా చెప్తుంది. బైబిల్లో మనం చూసినట్లయితే హన్నా తన గొడ్రాలుగా ఉన్నప్పుడు అందరూ అన్ని మాటలు అంటుంటుంటే అది తట్టుకోలేక దేవుడి సన్నిధికి వెళ్ళి మొత్తం రాలే ప్రార్థన చేస్తుంది. ఆమె యొక్క కన్నీటిని దేవుడు చూచి ఆమె గర్భాన్ని తెరిచి హన్నాను దేవుడు హన్నాకు సమూయేలుని దేవుడు ఇచ్చాడు. అయితే ఆమె ఒక తీర్మానం తీసుకుంది, నాకు ఒక్క బిడ్డ నువ్వు చాలు ప్రభువా, నీ సన్నిధిలో నిన్ను పాలు విడిచి నీ సన్నిధిలో విడిచిపెట్టేస్తాను అని కదా. ఆమె ఒక్క బిడ్డని అడిగింది, కానీ దేవుడు ఒక్క బిడ్డతో సరిపెట్టలేదు. కానీ మరి సమూయేలు తర్వాత మరొక ఐదుగురు బిడ్డను దేవుడు ఇచ్చాడు. మరొక ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలను దేవుడు హన్నాకి ఇచ్చాడు. అంటే ఆమె ఒక్క బిడ్డను అడిగింది, కానీ దేవుడు సమూయేలుతో కలిపి ఆరుగురిని మరి దేవుడు బహుమానంగా ఇచ్చాడు కదా. మరి అలాగే మనం చూస్తే పేతురు రాత్రంతా కష్టపడ్డాడు, కానీ ఒక్క చేప కూడా పడలేదు కదా. అయితే ప్రభు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక గంపెడు చేపలు పడేలా చేస్తే సరిపోతుంది కదా. కానీ దేవుడు దాంతో సరిపెట్టలేదు, కానీ విస్తారమైన చేపలు పడేలా చేశాడు కదా. వల వెయ్యగానే వల పైకి లాగుతుంటే ఆ వల పీలికిపోతుంది, చీగిపోతుంది, తెగిపోతుంది. అంత విస్తారమైన చేపలను దేవుడిచ్చాడు. ఒక్కవాడు కాదు, ఆ పక్కవారి వాడలు కూడా నింపే అంత విస్తారమైన సమృద్ధిని దేవుడు అక్కడ ఇచ్చాడు. ఒక గంపెలు చేపలు ఇస్తే వాళ్ళకి ఆ పూట సరిపోతుంది, కానీ దాంతో సరిపెట్టలేదు. కానీ వారు అడిగిన దానికంటే, అనుకున్న దానికంటే కూడా విస్తారంగా దేవుడు ఇచ్చాడు. అలాగే యోబు తను పోగొట్టుకున్న ఆస్తి కంటే కూడా రెండింతల ఆశీర్వాదం ఇచ్చాడు. తన పోగొట్టుకున్న దానికి ఎంత పోగొట్టుకున్నాడో అంత ఇస్తే సరిపోతుంది కదా. కానీ దేవుడు అలా సరిపెట్టలేదు, కానీ తన పోగొట్టుకున్న దానికంటే రెండింతలుగా దేవుడు తనను ఆశీర్వదించాడు. ప్రతి విషయంలో, పశువుల సంత పశువుల విషయంలో, అలాగే పనివారి విషయంలో, తన ఆస్తిపాస్తి విషయంలో, అన్ని విషయంలో కూడా రెండింతలుగా దేవుడిచ్చాడు. సో అదే వాక్యం సెలవిస్తుంది కదా, నువ్వు అడుగు వాటి కంటే, నువ్వు ఊహించు వాటి కంటే అత్యధికంగా దేవుడు నీకు దయచేస్తాడు. ఈ రోజు ఈ మాట నీ జీవితంలో నువ్వు కొంచెం అడుగుతున్నావేమో, నువ్వు ఏం అడిగినా పూర్ణ హృదయంతో అడుగు, విశ్వాసంతో అడుగు, యథార్థంగా అడుగు. ఖచ్చితంగా నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఆమేన్.